హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లెటూరు style చుక్కకూర రోటి పచ్చడి అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, స్మెల్ అయితే అదిరిపోతుందండి, ఇంగు స్మెల్, దాంతోపాటు టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఏ పచ్చడైనా రోట్లో రుబ్బుకుంటే చాలా ఇష్టం అండి. మిక్సీ పట్టుకుంటే ఏంటంటే అంత టేస్ట్ రాదు, కొంచెం టైం తీసుకొనైనా ఇలా రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చపాతీలకు కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుందండి. దాంతోపాటు మజ్జిగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అంటే పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ దేంట్లోకైనా అదిరిపోతుందన్నమాట. ఇట్లా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుందండి. ఇలా చేసామనుకోండి రెండు ముద్దలు ఎక్కువే తింటాం, అంత బాగుంటుంది. ఒక్కోసారి ఏంటంటే మనకి ఇంట్లో టైం ఉండదు, ఒంట్లో ఓపిక లేనప్పుడు ఇలా చేసి పెట్టేసామనుకోండి పచ్చడి అనేది కడుపు నిండా తినేస్తారనమాట, తృప్తిగా తినేస్తారు. నేను ఈ సైజులో ఉన్న చుక్కకూర కట్టల్ని ఐదు తీసుకున్నాను. ముదురు కాడలు తీసేసి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని రెండు నిమిషాల పాటు కలర్ మారేంత వరకు, మంచి అరం వచ్చేంత వరకు వేయించుకోవాలండి. రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం అయితే అక్కర్లేదు. చూసారు ఈ విధంగా కలర్ మారిన తర్వాత వీటిని ప్లేట్లో వేసేద్దాము. నేనైతే దీన్ని కూడా రోట్లోనే దంచుకుంటున్నానండి. ఇది కొంచెం టైం పడుతుంది దంచుకోవడం అనుకుంటే మిక్సీ పట్టేసుకోండి ఈ పొడిని మాత్రం, కానీ రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి కాగిన తర్వాత కారాన్ని తగినట్టుగా నేనైతే ఆరు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. చూసారు ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో సన్నగా కట్ చేసుకున్న చుక్కకూర, వన్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ అనేది ఒకవేళ తగ్గిందనిపిస్తే తర్వాత చూసుకొని వేసుకున్న నో ప్రాబ్లం, ఎక్కువైతేనే ప్రాబ్లం అవుతుందండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసేసేయండి. ఇప్పుడు మిగతాది మగ్గించుకోవాలి. నేనైతే కొంచెం చింతపండు వేస్తున్నానండి, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. సరే రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు చల్లారనివ్వాలి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన రోట్లోనే దంచుకున్నానండి నేనైతే. ఇందాక మనం వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, నువ్వులు అవి అవి వేసేసి బాగా మెత్తగా దంచుకోవాలండి. మధ్యలో రెండు మూడు సార్లు ఈ విధంగా స్పూన్తో కలియబెట్టుకుంటూ బాగా వీలైనంత మెత్తగా దంచుకోండి, సరిపోతుంది.
కొంచెం పంటికి తగిలినా కూడా బాగానే ఉంటుందండి, నో ప్రాబ్లం. అలా దంచుకున్న తర్వాత మనం ఇందాక వేయించుకున్నాం కదా చుక్కకూర మిశ్రమం, అది కూడా వేసేసి పై పైన రెండు నిమిషాల పాటు దంచుకోవాలండి. ఇదేంటంటే చుక్కకూర బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. అది కూడా ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి అవి నలగాలి కాబట్టి రెండు నిమిషాల పాటు దంచుకుంటాం అన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పై పైన ఈ విధంగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా ఈ విధంగా ఉండేట్టుగా కట్ చేసుకోండి. అవి కూడా దీంట్లో వేసేసి పై పైన దంచుకోవాలండి. పూర్తిగా దంచితే ఏమవుతుందంటే మొత్తం కలిసిపోతుంది, అప్పుడు టేస్ట్ బాగుండదు. పై పైన దంచుకున్నామనుకోండి మన అన్నంలో తినేటప్పుడు ఉల్లిపాయ తగులుతూ చాలా బాగుంటుందండి. సరే, ఈ విధంగా రోట్లో దంచుకుంటే ఎంత బాగుంటుందో. నాకైతే రోట్లో దంచుకుంటేనే ఇష్టం అండి. కొంచెం టైం పడుతుంది కానీ టేస్టీగా తినేసేయచ్చు కదా. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. రోట్లో రుబ్బుకుంటే ఇష్టమా, మిక్సీ పట్టుకుంటే ఇష్టమా, అది కూడా కామెంట్ చేయండి. చూసారా, ఈ విధంగా మొత్తం దంచుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. దాంట్లో తిరగమూత వేసుకోవాలి కదా, దానికోసమని స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఇంకో వన్ స్పూన్ నూనె అయితే వేస్తున్నానండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, నో ప్రాబ్లం, బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారా, నూనె వేసిన తర్వాత అది కాగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి తుంపులు, ఇంగువ, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. మీరు వెల్లుల్లిపాయ తినేటైతే వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గా అలా అయినా వేసుకోవచ్చు. వీటన్నింటినీ వేసుకొని పచ్చళ్ళలో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరు style చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.